హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. KaNi fans అందరికీ తాజాగా యశ్మి అయితే ఒక షాకింగ్ న్యూస్ అయితే బయట పెట్టడం జరిగింది. అంతేకాదు కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కూడా బయట అయితే పెట్టారనమాట. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం మనం ముందు వీడియోలో వెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే గత 2 రోజుల క్రితమే, జస్ట్ 1 డే బిఫోరే యశ్మి అయితే లైవ్ లోకి వచ్చి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ అలాగే షాకింగ్ విషయాలైతే చెప్పడం జరిగింది. అదేంటంటే పాయింట్ నెంబర్ 1 వచ్చేసి ఏం చెప్పారంటే, నేను పృథ్వీ విష్ణుప్రియ మేమంతా కూడా మంచి ఫ్రెండ్స్ అని అయితే మెన్షన్ చేశారు. ఇక రెండో విషయం ఏంటి అంటే, చాలా మంది యశ్మి ఫ్యాన్ పేజ్ అని మెయింటైన్ చేస్తున్నారు, నా మీద చాలా చాలా ఎడిట్స్ చేస్తున్నారు. ఇదంతా నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. సో ఇదంతా చేస్తున్నారంటే నా మీద ప్రేమతోనే, నా మీద ఎఫెక్షన్తోనే చేస్తుంటారు కదా, అందుకే నాకు కూడా చాలా ఇష్టం. మీ చేసే ఈ పనులు నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి అని చెప్పడంతో పాటు ఇంకో విషయం పైన కూడా మనకు చాలా చక్కగా క్లారిటీ అయితే ఇచ్చేసారనమాట. కొంతమంది నాకు పెళ్లి ఫిక్స్ అయిందని, హల్దీ ఫంక్షన్ జరుగుతుందని చెప్పి ఇలాంటి వీడియోస్ అయితే పెడుతున్నారు. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. నాకు పెళ్లి ఫిక్స్ అవ్వలేదు. ఒకవేళ పెళ్లి అంటూ చేసుకోవాలనుకుంటే, పెళ్లి ఫిక్స్ అయితే ఫస్ట్ అయితే నేను మీతోనే షేర్ చేసుకుంటాను అని అయితే తన పెళ్లి మీద కూడా ఒక క్లారిటీ అయితే మనకి ఇచ్చేశారు. అంతేకాదండో ఇంకొక విషయం కూడా బయట పెట్టారనమాట. ఈ విషయంతో KaNi ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చాలా సంతోషపడుతున్నారు. అలాగే కొంతమంది నిఖిల్ యష్మి ఫ్యాన్స్ అయితే కొంచెం నిరుత్సాహపడుతున్నారు, కానీ ఎక్కువ శాతం మంది మాత్రం చాలా సంతోషపడుతున్నారు. ఇంతకా ఆ విషయం ఏంటనుకుంటున్నారా? ఆగండి, ఆ విషయం కూడా చెప్పేస్తాను. నేను పృథ్వీ విష్ణుప్రియ ఎలాగైతే మంచి ఫ్రెండ్సో, నేను నిఖిల్ కూడా అంతే మంచి ఫ్రెండ్స్. అంతకుమించి ఇంకా ఎక్కువ రిలేషన్ ఏం లేదు మా మధ్య. ప్లీజ్ దయచేసి చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు, చాలా మంది ఎడిట్స్ చేస్తున్నారు, మా ఇద్దరి మధ్య ఏదో లవ్ అని రిలేషన్షిప్ ఉందని. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. మీరు ఫ్రెండ్షిప్ అని చెప్పేసి ఏమన్నా ట్రోల్ చేయండి, అది నేను ఎంజాయ్ చేస్తాను, అంతేకాని దయచేసి లవ్ ఇలా రిలేషన్షిప్ అని చెయ్యొద్దు. ఎందుకు అంటే తనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది, నాకు ఒక పర్సనల్ లైఫ్ ఉంది. మీరు ఇలా చేయడం వల్ల మా ఇద్దరి లైఫ్స్ కూడా డిస్టర్బ్ అవుతాయి అని ఒక చక్కని క్లారిటీ అయితే చెప్పేశారు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, యష్మి బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు ఏదో నిఖిల్ మీద కొద్దిపాటి క్రష్ ఉన్నప్పటికీ ఎప్పుడైతే నిఖిల్ తన యొక్క ప్రేమ యొక్క విషయం బయట పెట్టాడో అప్పటి నుంచే యష్మి ఈ కావ్య నిఖిల్ మధ్య రాకూడదు, వీళ్ళ రిలేషన్షిప్ ని డిస్టర్బెన్స్ చేయకూడదు అని చెప్పి అయితే ఒక డెసిషన్ తీసుకున్నారు. సో ఆ మాట మీదే ఉన్నారు. అందుకే సోషల్ మీడియా వేదికగా చేసుకుని అందరికైతే ఒక క్లారిటీ కూడా ఇచ్చేశారు. ఇక అంతేకాదు, ఆల్రెడీ నిఖిల్ కూడా మా రిలేషన్షిప్ మీద క్లారిటీ అయితే ఇచ్చున్నాడు.
ఇంకా కూడా తర్వాత కూడా ఇస్తాడు. సో మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, ఇంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. ఎప్పటికి కూడా కావ్య నిఖిలే కలుస్తారు, వాళ్ళే పెళ్లి చేసుకుంటారు అని చెప్పి చక్కటి క్లారిటీ అయితే ఇచ్చేశారు. దీంతో అయితే చాలా మంది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.